ఆత్మీయులకు నమస్కారం. అది భారతీయ మార్గంలో నడిచే గురుకులం. నిరంతరం విద్యార్థులతో అధ్యయనం, అధ్యాపనం ఒకవైపు, విద్యార్థుల యొక్క ఆలోచనలను ప్రశ్న జవాబు అనే మార్గాన సరిచేసి మెరుగైన దిశను నడిపే గురువుగారి మార్గదర్శనం మరోవైపు. ఆ సందర్భంలో గురువుగారు ఒక ప్రశ్న వేశారు. ఇటువంటివి ఏడు ప్రశ్నలు. వాటికి సమాధానాలు రాబట్టే ప్రయత్నంలో వాటిని మనం కూడా తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, ప్రపంచంలో ఏది పదునైనది? జవాబు చాలామంది విద్యార్థులు కత్తి అని చెప్పారు. గురువుగారు కాదు నాయనా, మనిషి నాలుక. ఎందుకంటే ఈ నాలుకతో మనుషులు ఇతరుల మనస్సులను వాళ్ళ నమ్మకాలను విరగ్గొట్టి శత్రువులను పెంచుకుంటారు. రెండో ప్రశ్న అడిగారు, మనకు అత్యంత దూరంలో ఉన్నది ఏమిటి? చాలామంది విద్యార్థులు చంద్రుడు, సూర్యుడు, గ్రహాలు అన్నారు. గురువుగారు ఇలా అన్నారు, మనకు అత్యంత దూరంలో ఉన్నది గడిచిపోయిన కాలం. ఎంత ప్రయత్నించినా ఆ కాలాన్ని తీసుకురాలేమో, ఆ కాలంలోకి వెళ్ళలేం కూడా. అందుకే ఉన్న ఈ సమయాన్ని మంచి పనులకు సద్వినియోగం చేసుకోవాలి. ఎంత డబ్బు ఉన్నా కూడా మనం గడిచిన కాలంలోకి వెళ్ళలేం కదా. మూడవ ప్రశ్న, ప్రపంచంలో అత్యంత పెద్దది ఏది? ఆ ప్రశ్నకి శిష్యులు ఇలా జవాబిచ్చారు, పర్వతం, సూర్యుడు, భూమి, ఇలా ఎన్నో చెప్పారు. గురువుగారు కాదు నాయనా, ప్రపంచంలో పెద్దది మన చేత చేయబడే పాపమే. ఎందుకంటే విత్తిన బీజం అంటే చేసిన పాపం ముళ్లను పెంచే చెట్టు కాబట్టి పాపం చేస్తే దాని బారిన మనం కూడా పడాల్సిందే. నాలుగవ ప్రశ్న, ప్రపంచంలో కఠినంగా బరువుగా ఉండేది ఏది? చాలామంది విద్యార్థులు వజ్రము, ఇనుము, ఏనుగు ఇలా ఎన్నో చెప్పారు. గురువు మాత్రం కఠినమైనది మాట ఇవ్వడం. ఎందుకంటే మాట ఇవ్వడం తేలికే, కానీ నిలబెట్టుకోవడమే చాలా కష్టం. ఐదో ప్రశ్న, ప్రపంచంలో తేలికైనదేది? చాలామంది విద్యార్థులు దూది, గాలి, ఆకులు అని చెప్పారు. గురువుగారు ప్రపంచంలో తేలికైనది ఒకరిని చూసి వారి గురించి ఏమీ తెలియకపోయినా తెలియక తేలికగా మాట్లాడడం. ఇది వాక్కు ద్వారా చేసేటటువంటి తప్పు. ఆరవ ప్రశ్న, మనకు దగ్గరగా ఉన్నది ఏది అన్నారు. ఆ సందర్భంలో విద్యార్థులు చాలామంది తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అని ఏవో చెప్పారు. గురువుగారు ఇలా అన్నారు, మనకు దగ్గరగా ఉండేది మన చావు. అందరూ దూరమైనా కూడా ఎప్పుడో ఒకప్పుడు చావు అనేది ఖచ్చితం. అది పుట్టుకతోనే మన వెంట వచ్చింది, మన పుట్టుకను ముగించేది వెళుతుంది. చిట్ట చివరి ఏడవ ప్రశ్న, ప్రపంచంలో అతి సులువైనది ఏమిటి?
అందరూ తినడం, పడుకోవడం, తాగడం, తిరగడం ఇలా ఎన్నో చెప్పారు విద్యార్థులైన వాళ్ళు. గురువు మాత్రమే ఇలా అన్నాడు, ప్రపంచంలో సులువైనది మరొకరిని మోసం చేయడం. అవునండి, ఇప్పటి రాజకీయ నాయకులు, కార్పొరేట్ పెద్దలు చేస్తున్నది అదే. యథా రాజా తథా ప్రజ. మోసం చేయడం కంటే సులువే ఉంది. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.